మీ పేరేం పేరమ్మా?
గోపమ్మ, మహబూబ్నగర్ గోపమ్మ.
ఏరియా ఇది?
ఈ ఏరియా కార్మిక్ నగర్.
ఈసారి ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మీకు అభివృద్ధి జరుగుతుందని అనుకుంటున్నారు?
కేసీఆరే గెలుస్తాడని నమ్మకం ఉంది నాకు.
ఎందుకమ్మా?
ఎందుకంటే ఆయన మంచి చేసిండు మాకు. కానుపులు అయితే బట్టలు ఇచ్చిండు, పిల్లలకి సబ్బులు షాంపులు అన్ని ఇచ్చిండు, కళ్యాణ పథకం పెట్టిండు, రైతు బంధు పైసలు వేస్తుండే. ఈయన మొక్కల మనం రెండేళ్లకోసారి వేస్తున్నాడు రేవంత్ గాడు. దీనికి రోగం బుట్ట, మా ముసలోళ్ళ ఉసురు ముట్టని. నాలుగు వేలు ఇస్తాం నాలుగు వేలు ఇస్తామంటే వెయ్యి రూపాయలు నాకు కలపాలి కదా పోని. మరి ఏందమ్మా ఇట్లా చేస్తారు? నోట్ల మనవాడ అడిగిన వచ్చినట్టే చెప్పుల దండలు వేస్తారు, ఖచ్చితంగా వేస్తాం. నాకు ముందట మాట్లాడాలి కానీ వాడు ముఖం ఎత్తుకొని పో ఉన్నాడు చూడు, పోతాడు. నోట్ల మనవాడ నోట్ల ఇంగ్లం పోయా.
మీకు గవర్నమెంట్ తరపు నుంచి ఏం రావట్లేదా?
ఏం లేదు, రెండు వేల పింఛన్ ఒకటే వస్తుంది. కేసీఆర్ చేసింది అది, వాడెవరి అబ్బిట్లో నుట్టిచ్చిండా నోట్ల మనవాడ? ఒక మాట చెప్పండి మీరే. రేవంత్ గాడు ఉన్న బిల్డింగులన్నీ ఊలగొడుతున్నాడు, అక్కడ గోడ ఆడిపిస్తున్నాడు.
ఇక్కడ రోడ్లు డ్రైనేజ్ అన్ని బాగున్నాయా?
మంచిగానే చేస్తారు ఓట్లు. ఇప్పుడు కేసీఆర్ వస్తే మళ్ళీ మంచిగా చేస్తాడు. ఆ ఇంకే ఈడు చేయడు, ఈడు ఈయన చేత కాదు. నాలక్కడ దాన్ని మోకాలు లేని దాన్ని అన్న ఇట్లా ఊడ్చుకుంటా శుభ్రంగా, కానీ వాడు అంతకు అధ్వానం ఉండడు. వాని వాని మాటలు పట్టుకోకూడదు. వాడు రాడు కూడా, అస్సలు రాడు. నేను రాసిస్తా, వాడు రాడు. వాడు వచ్చిండు చెప్పుల దండలు వేస్తా ముసలోళ్ళంతా పోయి.
కాంగ్రెసా బీఆర్ఎస్ఆ?
టిఆర్ఎస్ ఆ జబర్దస్త్ టిఆర్ఎస్ఏ.
టిఆర్ఎస్.
అప్పటికిప్పటికి టిఆర్ఎస్ఏ ఉంది. వీడు మధ్యలో వచ్చినాడు, మధ్యలో పోతాడు. వాన్ ఫ్రీ బస్సులో మనవాడ ఎవడు పెట్టమన్నాడు అని మేము అడిగినామా? మేము అడిగినామా? మరి అడగండి. నువ్వు వచ్చి ఫ్రీ బస్సు పెట్టి మందినంతా కొట్టుకున్నట్టు అట్లా చేస్తున్నావు బస్సులో. నాలాంటి దాన్ని పోతే దొబ్బేస్తుండ్రు, రోడ్డు మీద పడి సావాలి. ఎవడు పెట్టమన్నాడు? మేము పెట్టమన్నామా? మాకు తక్కబడింది అయ్యా. ఎట్లా బస్సులో పోయేటోళ్ళం పోతుంటిమి, ఆటోలో పోయేటోళ్ళం పోతుంటిమి. నువ్వు ఫ్రీ బస్సు పెట్టిన దానికి ఆటో వాళ్ళంతా మొత్తము అయ్యా పెండ్లాలు పిల్లలు ఎండెండి రాలుతుండ్రాడ కడుపులు గాలి.
రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు ఇచ్చారు కదా, దాంట్లో మీకు.
వానగారు గ్యారెంటీలో మొన్నవాడ వాడేమిస్తాడు? వాడు అన్ని ఇచ్చినావని చక్కగా చేసిండు. మళ్ళీ వాడు ఇంత దొంగనట్ట మళ్ళీ
కేసీఆర్ వస్తే ఎన్ని జరిగేదానికి అవకాశాలు ఉన్నాయా?
ఉంటాయి ఆయనకు కంపల్సరీ ఉంటుంది. ఎటు పరిస్థితి తెచ్చింది ఆయన తెలంగాణ, ఆయనకి ఎట్లుండదు? మేము చూసిలేమా? సత్య పాణం బతికొచ్చింది అది కేసీఆర్ తెలంగాణ తీసుకొని సోనియా గాంధీతోన. ఆవిడ కూడా టుక్కు టక్కు టుక్కు టక్కు వచ్చి ఇట్లా చూస్తుంది. నాకెవ్వరు భయం లేదు. ఎవరిదైనా మనం తింటే మనకు భయం. మనం కష్టపడుతున్నాం, మనం చేరడం, మనం తింటున్నాం. కానీ ఈడ ఈడ అబ్బాయి ఇంట్లో నుండి తెచ్చి పెడుతుండ మాకు. నాలుగు వేలు ఇస్తా నాలుగు వేలు ఇస్తా అని ఇదివరకు అయితే గతి లేదు. గద్ద వాడు వాడిని పండబెట్టి పగ పగుల పోసినా కానీ పది పైసలు ఇయ్యారంటే ఎవరు వానికి నమ్మరంట. మరి నమ్మనప్పుడు రాజ్యం ఎట్లా వెళ్తావురా నువ్వు? రాజ్యం ఎట్లా వెళ్తావు నువ్వు చెప్పు. నా తోనికి వచ్చి ఎదురు నిల.